Audio Jungle.
ఇంకా వెనక్కి వెళ్ళవా రాజా, వెనక.
గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, కేశవాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనంతాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, శ్రీకృష్ణాయ నమః.
వెనక్కి వెళ్ళాలి రాజా, ఈడంతా అడ్డంగా లేదు. వెనక్కి రాన్న.
ఓం మమ ఉపాద సమస్త ప్రత్యక్షధర పరమేశ్వర ప్రీత్యార్థం శ్రీదేశవతిర్పునః ద్వితీయపరవతే ఏతర్కల్పే వసతి మనమంతరేకనికమృతో వాదేశం భూదేవ భరతవర్ష భరతఖండే వేరవ దక్షిణ ఈశాన్య ప్రదేశ. ఓం గణానాత్మా గణపతిం భవామహే కవిం కవినాపమస్రవస్తు ఓం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్వః శృణ్వం శ్రీ మహాగణాధిపతినహం అధివతారాబలం తదివిద్యాం కేశవాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశవాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీ మహాగణాధిపతహం నారికేళవదం సమర్పయామి, కర్పూర నిరా సమర్పయామి, ధూపం ఆగ్రపయామి. ఓం శ్రీ మహాగణాధిపతః. ఓం కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశవాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, రజన్యాయ నమః, అనురాధాయ నమః, పురుషోత్తమాయ నమః, మధుక్షదాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః. శ్రీనివాసాయ మంగళం సర్వమంగళ మాంగళ్య త్రివిత్రయంబకే దేవి నారాయణ నమస్తుతే. ఓం నమః, ఓం వాణిహిరణ్యాభ్యాయ నమః, ఓం శుచిపురందరామాభ్యాయ నమః, ఓం అరుంధతి నాపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్వః శృణ్వనం శ్రీ మహాగణాధిపతిరహం వాహన అధిష్టాన ప్రతిష్టానం సమర్పయామి, కర్పూరనిరాజనం సమర్పయామి.
పక్క ఆపేయండి. స్టీరింగ్ గారు బ్యాట్.
ఓం సర్వమంగళ మాంగళ్యే త్రయంబకే దేవి నారాయణ నమస్తుతే. ఓం మామేశ్వరభ్యా నమః. ఓం వాణి హిరణ్యభ్యా నమః. ఓం సిద్ధి పురంధరామభ్యా నమః. ఓం అరుంధతి వశిష్ఠ దేవతాభ్యా నమః. సార్ అరుంధతి దేవతాభ్యా నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఋషికేశ్వర టెంకాయ కొట్టండి ఇక్కడే. ఋషికేశ్వరాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. గోవిందాయ నమః.
వాళ్ళే వస్తారు చూసుకుంటాం.
శ్రీకృష్ణాయ నమః. తదివ తారాబలం తదివ దైవబలం తదివ దైవబలం కళ్యాణాధిపతి శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళ మాంగళ్య త్రయంబకే దేవి నారాయణ. ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
రంకది ఏముండదు. పెద్ద పెద్ద.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఉమామహేశ్వర మహావాణి హిరణ్యభ్యా నమః. నిధి పురంధరామభ్యా నమః. అరుంధతి వశిష్ఠ దేవతాభ్యా నమః.
ఒకే దేవత
రండి,
వస్తారు.
నాగేశ్వర.
బాధలు మాది నీవు అట్టే ఉండరా.
Venkatagiri to Vijayawada, Venkatagiri to Tirupati రెండు కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతికి ప్రతి అరగంటకి బస్సు ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ముక్కాలు గంటకు ఉంది, ఆ ముక్కాలు గంట అరగంటకి వెంకటగిరి నుంచి ప్రతి అరగంటకి పోయే విధంగా బస్సులు ఏర్పాటు చేస్తాం. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా సౌకర్యంగా ఉండే విధంగా ఈరోజు బస్సులు వేస్తా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మొత్తం బస్సులు రద్దు చేశారు.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు అన్ని దగ్గరకి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ప్రతి అరగంటకి ఇక్కడి నుంచి తిరుపతికి ఉండే విధంగా, అదేవిధంగా ఇక్కడి నుంచి నెల్లూరు కూడా ఉండే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. గత ప్రభుత్వం అందరినీ కూడా ఇబ్బంది పెట్టి బస్సులు రద్దు చేసి రకరకాల హింసలు పెట్టారు. అదే తెలుగుదేశం ప్రభుత్వానికి కొంత నష్టాలు వచ్చినా కానీ ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా బస్సుల్ని నడపడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. అదే మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం చెప్పింది, దాన్ని కూడా అందరూ మహిళలు వినియోగించుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తాను.